Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి ఇంటికి రాగానే వసుంధరాదేవి, అమ్మ లక్ష్మి వచ్చేసావా, ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఊరు విడిచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నానండి, నేను వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసిందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి మాటలు విని వసుంధరాదేవి, అర్జున్ ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. తర్వాత లక్ష్మి తన లగేజ్ని సర్దుకుంటూ ఉంటే వసుంధరాదేవి అడ్డు చెప్పలేక బాధపడుతూ ఉంటుంది. మరోవైపు అరవింద్ అని దీక్షితులు గారు గుడికి పిలిపిస్తారు. ఎందుకు దీక్షితులు గారు ఉన్నట్టుండి సడన్గా నన్ను ఇక్కడికి పిలిపించారని అరవింద అనగానే అప్పుడు దీక్షితులు గారు, దయచేసి హోమం పూర్తయ్యేంత వరకు ఎందుకు ఏంటి అని ప్రశ్నలు అడగక అరవింద, తర్వాత అంతా నీకే అర్థమవుతుంది. ముందు నువ్వు మిత్రకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పని దీక్షితులు గారు అనగానే అరవింద మిత్రకు ఫోన్ చేసి అర్జెంటుగా మన వీధి చివరున్న శివాలయం గుడికి రారా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే మమ్మని చెప్పి మిత్ర గుడికి వస్తూ ఉంటాడు. మరోవైపు చలమయ్య వసుంధరాదేవితో, అమ్మ ఆలస్యం చేయకుండా లక్ష్మీ అమ్మగారితో మీరేం చెప్పాలనుకుంటున్నారో గుడికి తీసుకువెళ్ళి చెప్పండి అని అంటూ ఉంటే, సరే లక్ష్మయ్య అంటూ వసుంధరాదేవి లక్ష్మిని ఒకసారి గుడికి రమ్మని చెప్పి అంటూ ఉంటుంది. సరే ఆంటీ, మీరు అన్నట్టుగానే నేను గుడికి వస్తాను పదండి అని చెప్పి లక్ష్మి కూడా అదే గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరి గుడిలో మిత్ర లక్ష్మి ఇద్దరు కలుసుకోబోతున్నారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.